నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీసుల పైన ఒక కువైట్ ఫ్యామిలీ మనం చూసుకుంటే కానీ దాడి చేయడం జరిగింది. కువైట్ పోలీసుల పైన వాళ్ళు ఎందుకు దాడి చేయవలసి వచ్చింది, కువైట్ పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్ళారని చెప్పేసి వివరాల్లోకి వెళ్దాం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా క్రిమినల్ సెక్యూరిటీ విభాగం, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు దోహా ప్రాంతంలో అక్రమంగా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారని, మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారని సమాచారం అందుకున్న అధికారులు ఆ యొక్క మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకునేందుకు దోహా ప్రాంతంలోని కువైటీ పౌరుడి ఇంటికి చేరుకోవడం జరిగింది. అలాగే అక్కడ సోదాలు నిర్వహించిన తర్వాత అక్కడ మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే అక్కడ మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడిని అరెస్ట్ చేసే సమయంలో వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఏదైతే ఉందో పోలీసుల పైన దాడి చేయడం జరిగిందనమాట. అక్కడ ఉన్న మహిళలు కూడా ఎవరైతే ఉన్నారో అతని తల్లి కావచ్చు, అతని సోదరుడు కావచ్చు, సోదరి కావచ్చు, అందరూ పోలీసుల పైన అధికారుల పైన దాడి చేయడం జరిగింది. అందులో మనం చూసుకుంటే అతని యొక్క సోదరి మనం చూసుకుంటే గాజు తలుపు ఉంటుంది కదా, అందులో ఒక అధికారి చెయ్యి పెట్టి ఉంటే బలవంతంగా వేయడంతో ఆ యొక్క అధికారి చేతికి గాయాలు కూడా అవడంతో ఆయనైతే ఆసుపత్రికి తరలించడం జరిగింది. అతి కష్టం మీద కువైటీ పౌరుణ్ణి మరియు అతని యొక్క ఫ్యామిలీని మనం చూసుకుంటే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే అందులో అరెస్ట్ అయిన కువైటీ పౌరుడు న్యాయ మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి అతని తల్లి మరియు ఇద్దరు సోదరీమణులు కూడా అధికారులపైన దాడి చేయగా ఈ దాడిని తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుందని చెప్పేసి నిందితులపైన ఉన్న అభియోగాలకు ఇది కూడా జోడించబడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ఇద్దరు సోదరీమణుల్లో ఒక కువైటీ మహిళ మనం చూసుకుంటే విద్యా మంత్రిత్వ శాఖలో ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉందని చెప్పి తెలపడం జరిగింది. పోలీసుల గౌరవం మరియు అలాగే ఎవరైతే కువైటీ ఫ్యామిలీ ఉందో ఒక గీతనైతే వాళ్ళు దాటి దాడి చేశారని చెప్పేసి అలాగే పోలీసుల పైన దాడి చేసిన ఆ యొక్క ఫ్యామిలీని అందరినీ ప్రస్తుతం అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం స్థానికంగా ఈ యొక్క కేసు మనం చూసుకుంటే సంచలనంగా మారిందనమాట. ఒక కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలు అమ్ముతూ ఉన్నాడని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేయడానికి వెళితే ఫ్యామిలీ అంతా ఏకమై పోలీసుల పైన దాడి చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.